అరే నేను నూట యాభై కిలోమీటర్ల దూరంకి వచ్చిన, గొంతు పోయింది, జ్వరం వచ్చింది, అయినా మీతో కలిసిపోవాలని వచ్చినాను. పార్టీ చెప్తే అంత దూరంకి వెళ్ళి ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు దాకా పెద్దలు రాములు గారు చెప్పారు నాగర్ కర్నూలు ఎంత గట్టిగా ఉంది అనేది. మరి మీరు పెద్దగా చెప్తే ఎట్లుండే? నరేంద్ర మోడీ గారి నాయకత్వం పోతలేదు సపోర్ట్. ఏడిదాకా పోవాలి, ఏడిదాకా పోవాలి, ఏడుంది ఊరు. అప్పుడు పాలించిన ఆయనేమో ఫామ్ హౌస్లు ఉండే, ఇప్పుడు పాలించిన ఆయనేమో ఇదే జిల్లాలో ఉండే. వాళ్ళ ఊరు దాకా వినబడాలి సపోర్ట్. జర గట్టిగా చెప్పు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. అందరు పోయినా గుడి కట్టినాక పోయినా కట్టే కట్టే ముందు పోయినా కరసేవ పోయినా ఎంతమంది చేతులు ఎత్తారు? ఆచార్య గారు పోయినా ఇంకెవరు పోలేదు పోయినా? సభాధ్యక్షుడు ఈ కార్యక్రమంలో భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ నడపాలనేటువంటి ఆశతో పార్టీ బాధ్యతలు చేపట్టినటువంటి మిత్రుడు నరేంద్రరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రాములు గారు, పెద్దలు తన జీవితం సర్వస్వం భారతీయ జనతా పార్టీకి అంకితం చేసి ఓడినా గెలిచినా ప్రజాసేవనే తనకు ముఖ్యమని చెప్పి ప్రజాసేవలోనే భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్న మాజీ బీసీ కమిషన్ సభ్యులు గౌరవనీయులు తల్లోజు ఆచారి గారు, ఈ కార్యక్రమ కన్వీనర్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధికార ప్రతినిధి మిత్రుడు దిలీప్ ఆచారి గారు, మరొక మరొక బీజేపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ మిత్రుడు కట్టా సుధాకర్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు మంగ్యా నాయక్ గారు, సుబ్బారెడ్డి గారు, ఈ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శులు రాజవర్ధన్ రెడ్డి గారు, నాగరాజు గారు, వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ కి ఇన్ఛార్జిగా ఈ జిల్లాకి విచ్చేసినటువంటి సోదరి అహన్య గారు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, మొన్నటి ఎన్నికల్లో నాతో పాటు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి మీరు ఇంకొంచెం అవరే దక్క అంటే బయటపడేటువంటి సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు మిత్రుడు భరత్ ప్రసాద్ గారు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, కొన్నిసార్లు అందరి పేర్లు చెప్తా కానీ పక్కన ఉన్న వాళ్ళ పేర్లు మర్చిపోతూ ఉంటారు. అట్లా భరత్ నాతో పాటే భోజనం చేసి నాతో పాటే వచ్చింది కానీ భరత్ని సార్ని గుర్తు చేసిన కాబట్టి భరత్ని మర్చిపోవాల్సి వచ్చినట్టుంది బహుశా. ఒక ఇంటికి ఒకటే పదవి కాబట్టి ఒకళ్ళే గుర్తు పెట్టుకున్నట్టున్నారు రాములు సార్.
సో భవిష్యత్తులో రాములు సార్కి రిటైర్మెంట్ ఇచ్చి భరత్ని కొనసాగిద్దాం. వారి అమూల్యమైన సందేశం, వారి అనుభవం, వారి సలహాలు, సూచనల్ని తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. భవిష్యత్తులో యువకుల అవసరం ఈ దేశానికి అవసరం ఉంది. స్వామి వివేకానంద గారు చెప్పినట్టు ఏం కావాలని చెప్పారు వివేకానంద గారు? పది మంది ఏముండాలి వాళ్ళకి? ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువతనిస్తే ఈ దేశ చరిత్రను, ఈ దేశ గతిని మారుస్తా అని చెప్పి నాడు స్వామి వివేకానంద గారు చెప్పినారు. వారిని ఇంకొక పేరుతో పిలుస్తాం మనం, నరేంద్రుడు అని పిలుస్తాం. నాడు నరేంద్రుడు కలగన్నాడు అమెరికాకు పోయి, నా దేశం ప్రపంచానికి విశ్వగురువుగా మారుస్తా, మారుతుంది అన్నాడు. పది మందిని ఇస్తే చాలు అన్నాడు. నాడు నరేంద్రుడు కలగంటే ఈ రోజు నరేంద్రుడు ఈ దేశాన్ని విశ్వగురువుగా మలిచిండు అనడంలో ఎవరికి ఎట్లాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. నాటి నరేంద్రుడి కల నేటి నరేంద్రుడు నిజం చేసిండు, అక్షర సత్యం చేసిండు. కాబట్టి పదకొండు వసంతాలు మన తొమ్మిదో తారీఖు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరినీ, జనరల్ గా మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి పిల్లగాడు ఎంత చదువుతుండని చెప్పి టీచర్ పరీక్షలు పెట్టి ప్రోగ్రెస్ కార్డు అందిస్తుంది. ఏ సబ్జెక్ట్లో వీకున్నాడు, ఎన్ని ఎన్ని మార్కులు వచ్చినాయని తెలుసుకోవడానికి తల్లిదండ్రులకి టీచర్ ఇచ్చేటువంటి ఒక టూల్, అది ఒక సాధనం అది. అట్లా నరేంద్ర మోడీ గారు ఈ దేశ రాజకీయాల్ని మార్చి, ఎవరు అడగలే ఆయనని, ఏం చేసినా ఈ పదకొండేళ్లలో ఇంకెవరు అడగలేదు ఆయనని, ఇంకా నాలుగేళ్లు చేయమని ప్రజలు అవకాశం ఇచ్చారు వారికి. ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంగా భారత రాజ్యాంగ నిర్మాత పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నట్టు పేదరిక నిర్మూలన కోసం ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని విశ్వగురువుగా నిలిపేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ఒక నాయకుడి నాయకత్వంలో మనం అందరం పనిచేస్తున్నాం. ఆ నాయకుడే మీ మా మనందరి నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, ప్రధానమంత్రిగా తొమ్మిదో తారీఖు జూన్కి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనకేం లేదు, మన బలమంతా మన కార్యకర్తలే. ఎవరు మన బలం? ఆ టీవీ, ఈ టీవీ, ఏ టీవీ కూడా మన టీవీ కాదు, ఏ పేపర్ మనది కాదు. పార్టీకో పేపర్, పార్టీకో టీవీ, కులానికో టీవీ, సంస్థలకు టీవీ వస్తున్న రోజుల్లో కేవలం కార్యకర్తల బలాన్నే తన పునాదిగా నమ్ముకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకనే మిమ్మల్ని అందరినీ పిలిచి కలిసి కార్యశాలలో మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు చేయాలని చెప్పి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నరేంద్ర మోడీ గారి పాలన పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాలలో ఒక కార్యశాల నిర్వహించాలని పంపించింది రాష్ట్ర పార్టీ. ఆ రకంగా ఈ రోజు మీ అందరినీ కలుసుకునేటువంటి అదృష్టం రఘునందన్ రావు అనే మెదక్ పార్లమెంట్ సభ్యునికి దక్కినందుకు నేను నిజంగా గర్వపడతా ఉన్నాను.
మైక్ ఇస్తే వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు వేదిక ముందు ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, నాకంటే బాగా నరేంద్ర మోడీ గారి పాలన గురించి చెప్పేటువంటి మేధావులు, విజ్ఞులు ఇంకొక జిల్లాకు పంపిస్తా ఉంది. గర్గా మురిగి దాల్కి బరాబర్ కాబట్టి మీ ఊరోళ్ళు మీ ఊర్లో మాట్లాడితే అర్థం కాదని చెప్పి పక్క ఊరికి పంపించి మాట్లాడిస్తా ఉన్నారు. దానివల్ల కొంత ఉత్సాహం, చైతన్యం వస్తుంది. నాలుగు వేరే మాటలన్నీ మీకు తెలుస్తాయి కాబట్టి మీరు కూడా రేపు పోయి మీ మండలాలలో చెప్పాలి. నేను ఇందాక చెప్పినట్టు ఈ టీవీ, ఆ టీవీ, ఏ టీవీ కూడా మన టీవీ కాదు. రేపు కసీర్ కాడ పంచాయతీలో చౌరస్తా చెప్పాలంటే ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలి. అందుకని మీకు మళ్ళీ ఒకసారి, మీకు తెలియని విషయాలు కాదు, మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యశాల పేరిట మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి రాష్ట్ర పార్టీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీకి పూర్వ రూపం ఇక్కడ కొద్దిమంది పెద్దలకు తెలుసు, భారతీయ జనసంఘ్ అని చెప్తారు. భారతీయ జనసంఘ్ పెట్టిన రోజు పార్టీ వ్యవస్థాపకులైనటువంటి ఆ రోజు ఉన్నటువంటి నాయకులు కోరుకున్నది ఏంటంటే, ఒక వాజ్పేయి గారిని ప్రధానమంత్రిని చేయడమో, ఓ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడమో, ఆచార్య గారిని బీసీ కమిషన్ సభ్యులు చేయడమో మా ఉద్దేశం కాదు. మా ఉద్దేశం భారతీయ జనసంఘం పెట్టిన రోజు జనసంఘ్ పెద్దలు చెప్పినటువంటి మాట, ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారదోలాలంటే అంత్యోదయ అనేటువంటి కాన్సెప్ట్ తోటి మనందరం పనిచేయాలని చెప్పింది. అంత్యోదయ అంటే ఏంది? Poorest of the poor should be served first. బంతిలో ముంగట కూర్చున్న ఆయనకి ఏం భోజనం దొరుకుతుందో బంతిలో చివర కూర్చున్న ఆయన కూడా అదే భోజనం దొరకాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనసంఘం స్థాపించింది. పార్టీ పుట్టినప్పుడు అనేక ఇబ్బందులు, అవస్థలు, దేశానికి స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో కాంగ్రెస్లు కమ్యూనిస్టులు ఆడిందే ఆట పాడిందే పాటగా నడుస్తున్నటువంటి రోజుల్లో ఇది కాదు ఈ దేశానికి కావాల్సింది, ఈ దేశ ప్రజలకు కావాల్సింది ఇది కాదు, ఈ దేశ ప్రజలకు కావాల్సింది అంత్యోదయ, అన్నం లేని పేదోడికి అన్నం పెట్టాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అంత్యోదయ అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆవిర్భవించిందే భారతీయ జనసంఘ్. పంతొమ్మిది వందల ఎనభైలో రూపాంతరం చెంది భారతీయ జనతా పార్టీగా మారినాడు. ఆ రోజు ఎన్నికల్లో రెండు సీట్లు గెలిస్తే హమ్ దో హమారా దో అని ఎకిలి నవ్వులు నవ్వినోళ్ళకి రెండు సార్లు కాదు మూడు సార్లు కూడా మూడు అంకెలకి రాకుండా బండకేసి కొట్టినటువంటి బలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బలం. ఎంతమంది గెలిచిర్రు మీ పార్టీ? కానీ ఇద్దరు గెలిచిర్రు. ఎన్నికలకు ఇద్దరు చొప్పున గెలిస్తే మీరు ఎన్నడూ అధికారంలోకి వస్తారు? మీ పార్టీ యాడుందని ఎగసెక్కలు ఆడిన వాళ్ళకి ఆఖరికి ఈ దేశంలో పార్లమెంట్ లో ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసినటువంటి పార్టీ కాషాయం కండువ కమలం గుర్తు అనేది గుర్తుంచుకోవాలి మనం. అందుకనే ఊర్లలో సామెత చెప్తారు, అత్తది కొంత కొంతకాలం అయితే కోడలు ఎక్కువ కాలం వస్తుంది. ఎందుకంటే అక్క అత్త యాభై దాటుతుంది, కోడలు అప్పుడే ఇరవై తోటి వస్తుంది కాబట్టి. అందుకని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనల్ని ఎగసెక్కలాడి ఇద్దరే వచ్చి ఎంపీలు ఏం చెప్తారు మీరు అని అన్నట్టే ఆ రోజు మనల్ని అవమానపరుస్తే ఇవాళ మనం ఇచ్చిన బదులా ఎట్లుందంటే మూడు టర్ములు అయితే కూడా కనీసం మూడు అంకెలకి చేరలేనటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.
ఈ మూడు ఎన్నికలలో కాంగ్రెస్ గెలిచిన ఎంపీల సంఖ్య ఎంత అంటే ఈ రోజు బీజేపీకి పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీల సంఖ్యతో సమానం కూడా కాదు. ఒకసారి నలభై మూడు, ఒకసారి యాభై మూడు, యాభై ఏడు, ఇప్పుడు వచ్చి తొంభై తొమ్మిది. మూడు కలిపితే కూడా మనకు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుల సంఖ్యకి సమానం కాదు. అందుకని మన కార్యకర్తల్ని నమ్ముకొని పనిచేసినాం, అంత్యోదయ కాన్సెప్ట్ నమ్ముకొని పనిచేసినాం, పేదోడు బాగుండాలని పనిచేసినాం. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎర్రకోట మీద నుంచి ఒకరోజు బాత్రూంల గురించి, టాయిలెట్ల గురించి నరేంద్ర మోడీ గారు మాట్లాడితే పొద్దుగాల టీవీ డిబేట్లలో కొంతమంది కమ్యూనిస్టులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడి విశ్లేషకుల అవతారంలో టీవీ ఛానళ్లకు వచ్చేటువంటి కొంతమంది పెద్దలు నాతో వాదించారు. ఏందా ప్రధానమంత్రి బాత్రూంల గురించి మాట్లాడతాడా అని మాట్లాడారు. వాళ్ళకి ఆలోచించాల్సింది, వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు తెలంగాణనే కాదు ఈ దేశంలో ఉన్న అనేక పల్లెటూర్లలో ఆడబిడ్డలు తమ ఆత్మాభిమానం కోసం అయితే సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమయానికి తరువాత బహిర్భూమికి వెళ్లాల్సినటువంటి దుస్థితి ఉండేది. ఒక ఆయన ఆక్స్ఫర్డ్ లో చదువుకొని ప్రధానమంత్రి అయ్యిండు, ఒక ఆయన కేంబ్రిడ్జ్ లో చదువుకొని అయ్యిండు, ఒక ఆయన తాత వారసత్వంతో అయ్యిండు, ఒకరు తండ్రి వారసత్వంతో అయ్యిండ్రు. ఒక ఆమె ఈ దేశం నుంచి గరీబోళ్ళను బయటికి పంపమంటే కాంగ్రెస్ వాళ్ళకి ఏమర్థమైందంటే గరీబోళ్ళందరినీ ఊరోజులు పెట్టి గుడిసెలేయాలని అర్థమైంది. ఇందిరాగాంధీ గరీబీ హఠావ్ అంటే ఊర్లకి వెళ్ళి గరీబోళ్ళని, దళిత బిడ్డల్ని బయటికి పంపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే, ఏ ఆడబిడ్డలైతే బహిర్భూమికి పోవడానికి అవస్థపడ్డారో ఆ ఆడబిడ్డ ఆత్మాభిమానమైనటువంటి టాయిలెట్ ని స్వచ్ఛ భారత్ కింద కట్టాలనేటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. గరీబోళ్ళ ఇంట్లోకి వచ్చింది కాబట్టి గరీబోళ్ళ కష్టం ఒక టాయిలెట్ కట్టించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇక టాయిలెట్ కట్టిస్తే ఏమవుతుంది అంటాడు. మరి ఎందుకు కట్టియలేదు పోయి మీరు? మేమేమైనా వద్దన్నామా? యాభై ఐదేళ్ళు మీరే తెచ్చింది కదా. తాతవాయ తల్లి వచ్చే, తండ్రి వాయ కొడుకు వచ్చే, మనమడు లైన్లో నిల్చునే బాత్రూమ్ కట్టాలనే అవగాహన లేకపోయా మీకు. మీరు చెప్తారు మావాడు ఇంగ్లీష్లో మస్తు మాట్లాడతాడు, మా పాత ప్రధాని అయితే అసలు ఆక్స్ఫర్డ్లో చదివచ్చిండు అని చెప్తారు. నువ్వు ఏడ చదివినావు అని కాదు, నీకు తెలవాల్సింది జనం గుండె చప్పుడు తెలవాలి, జనం కష్టం తెలవాలి. అది అది తెలిసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తొలి నాళ్లలో ఒక్కసారి జవహర్లాల్ నెహ్రూ మూడోసారి ప్రధానమంత్రి అయితే, ఆ తర్వాత ఒకటే పార్టీ కంటిన్యూస్ గా ఒకటే ప్రధానమంత్రి అయి ఒంటి చేత్తో ఈ దేశాన్ని నడుపుతున్న నాయకుడు ఎవరంటే అది నరేంద్ర మోడీ గారు. ఆయన పనిచేస్తున్న పార్టీలో మనందరం పనిచేస్తున్నామంటే మనమంతా గర్వపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా ఊర్లో ఎవరు లేరన్నా, నేను ఒక్కనే ఉన్నా ముప్పై ఏళ్ళ నుంచి. నరేంద్ర మోడీ కూడా ఒక్కడే, ఒంటరిగానే మొదలు పెడతాడు. ఏదైనా నడక మొదలైనప్పుడు ఒక్కడే మొదలు పెడతాడు, యుద్ధం మొదలు పెట్టేది కూడా ఒక్కడే, ముగించేసరికి సైన్యం తయారవుతుంది. అవి ఆ సైన్యమే ఈ సైన్యం. ఇందాక మా రాములు సార్ బాధపడ్డారు, ఆ పార్టీలో చాలా మంది ఉండ్రి, ఈ పార్టీలో చాలా మంది ఉండ్రి సార్, ఆ పార్టీలో చిన్న ఇస్తే పెద్ద ఇస్తే ఇవి ఇస్తే అవి ఇస్తే వస్తారు సార్. ఆ పార్టీలో మీటింగ్ అవుతుంటే సగం మంది మధ్యలోనే పోతారు సార్.
ఆ పార్టీలో రెండు గంటల సేపు కార్యకర్తల్ని కూర్చోబెట్టాలంటే నానా అవస్థ ఉంటుంది సార్. మంత్రులు వస్తే వాళ్ళతోటి పని అవుతుందని, పైరవ్ అవుతుందని రెండు కాంట్రాక్ట్లు చేయాలని చుట్టాలు ఉంటారు సార్ ఆ పార్టీలలో. నేను పేరు తీసుకొని నా నోరు ఖరాబ్ చేసుకోదలుచుకోలేదు. కానీ ఈ పార్టీలో అన్నం పెట్టినా పెట్టకుండా వాళ్ళ సొమ్ము వాళ్ళే తిని వాళ్ళ కష్టం వాళ్ళే పడి ఒక్కొక్కరు తమ తరం కాకుండా తమ తర్వాత తరాన్ని కూడా పార్టీకి దేశానికి అంకితం చేసిన కార్యకర్తల బలం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంత గర్వంగా చెప్పుకునే పార్టీ కార్యకర్తల బలం ఏ పార్టీకి లేదు సార్. పైసలు లేకపోవచ్చు, కానీ ఒక్కొక్క బీజేపీ కార్యకర్త అన్న కోపానికి రాకు, మనల్ని ఎవరు పోతే ఎందుకు పోతారు అన్న, కోపానికి రాకు, అంత మనోళ్ళే సార్. నేను ముందుకు వస్తుంది అన్న, కోపానికి నేను కనబడతలే, నేను కోపానికి వస్తున్నా, నేను ముందుకు వస్తున్నాను. కోపానికి రాకు, మధ్యలో మీటింగ్ ఎందుకు ఖరాబ్ చేస్తుంది? సో నరేంద్ర మోడీ గారు అంత గొప్ప నాయకుడు, అందుకనే సార్ పేపర్ వాళ్ళ దగ్గరికి పోండి. నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఏడికి పోతారంటే కార్యకర్తల దగ్గరికి పోతారు. ఎందుకంటే మీరే బలం, పార్టీ బలమే మీరు, రేపు ఊర్లో చెప్పాల్సిందే మీరు. నేను మాట్లాడకంటే ముందు అన్న రాజవర్ధన్ రెడ్డి గారు నా దగ్గరకు వచ్చి ఒక మాట సబ్సిడీ గురించి చెప్పాను అన్నాడు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా తెలియదా యూరియా సబ్సిడీ? కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు యూరియా కావాలంటే రాత్రిపూట పోయి చెప్పులు లైన్లో పెట్టొచ్చి పొద్దుగాల చెప్పు ప్రకారం పోయి లైన్లో నిల్చోవాల్సినటువంటి దుస్థితి నుంచి ఇవాళ యూరియా సంచులు కాదు, యూరియా బాటిళ్లను ఇచ్చి రైతన్నను ఆదుకున్న ప్రభుత్వం ఏంటంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్పితే ఇంకొకటి కాదు. రాహుల్ సార్ ఇందాక ఒక మాట అన్నారు, కొంచెం ఎక్కువ మాట్లాడచ్చా ముగించండి. రాహుల్ సార్ ఇందాక మాట్లాడుతూ ఒక మాట చెప్పింది. వారు వారి అనుభవం సుదీర్ఘమైనటువంటి అనుభవం, మూడు సార్లు శాసనసభ్యునిగా, మంత్రిగా, పార్లమెంట్ సభ్యునిగా వారికి ఉన్నటువంటి అనుభవాన్ని అనేకం మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేసింది. ఈ వయసులో ఆరోగ్యం సహకరించకుండా మిమ్మల్ని కలవాలనేటువంటి తాపత్రయంతో వారైతే దూరం వచ్చింది. వారు అనేక అంశాన్ని స్పృశించారు. ఆ అంశాలన్నీ కూడా మీరు గుర్తుంచుకోవాలి. రేపు గల్లీలకు పోయినప్పుడు కార్యకర్తలకు అందరూ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన అంశం కార్యశాల. రేపు మీరు పోయి మీ ఊళ్ళో మాట్లాడాలి. నేను ఒక్కనే ఉన్నా, వాళ్ళు పది మంది ఉన్నారు. అర్జునుడు ఎంతమంది ఉన్నారు మహాభారతంలో? ఎంతమంది ఉన్నారు? అర్జునుడు ఒకడే. పాండవులు ఐదుగురు కావచ్చు, కానీ అర్జునుడు ఒకడే ఉన్నాడు. మీరు అర్జునుడు కావాలా అభిమన్యుడు కావాలా మీరు ఆలోచించుకోవాలి. ఏం కావాలి? అర్జునుడు అయితే అనేటువంటి చేతులు ఎత్తు. చాలా మంది అభిమన్యుడు అయిదాం అనుకుంటున్నట్టు. అర్జునుడు అయితే ప్రయత్నం చేయండి. రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి మీరు. నాతో అవుతుంది అంటావా అన్న, అబ్బా ఎదురుగా మస్తు పెద్దగా ఉన్నాడు ఒక ఆయన, వంద కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర, ఆయనతో నేను గెలుస్తా అంటావా? ఈ అనుమానం ఉందనుకో ఇక మీరు ఎన్నడూ కూడా పొరపాటున రాజకీయాల్లో గెలవరు. నేనే గెలుస్తా, అది చంద్రశేఖరరావు మీదైనా, రేవంత్ రెడ్డి మీదైనా, ఎన్టీ రామారావు మీదైనా, ఎవరి మీదైనా, చిరంజీవి మీదైనా నేనే గెలుస్తా అని చెప్పాలి. చిరంజీవి మీద పోటీ చేయమంటే ఎవరు ముందుకు రాలేదు, వచ్చిరా?
రాజశేఖర రెడ్డి గారి నుంచి ఆఖరికి ఒక అక్క చెల్లెను అక్కను పిలిచి, అక్క నువ్వు పోయి పోటీ చేయి, ఎవరు పోటీ చేస్తలేరు చిరంజీవి మీద అన్నాడు. చిరంజీవి వచ్చి ఇక్కడ నిలిస్తే అందరు పోయి లైన్లో నిల్చొని రెండు కిలోమీటర్ల లైన్లో నిల్చొని ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ కావాలంటారు. అట్లాంటి చిరంజీవి తన సొంతూరు మొగల్తూరు పోతే ఎవరు ఉషశ్రీ అనే ఒక ఆడబిడ్డ ఓడగొట్టి పంపించింది. మరి ఆమె అనుకున్నదా నేను గెలిస్తే చిరంజీవి మీద అని అనుకున్నది కాబట్టి కొట్లాడింది. ఇదే పాలమూరు, పాత పాలమూరు ఎన్టీ రామారావు గారు వచ్చి ఇక్కడ పోటీ చేస్తా అంటే ఇట్లాంటి పెద్ద పెద్ద లీడర్లు అంటే నేను పోటీ చేయ, నేను పోటీ చేయ, ఎన్టీ రామారావు మీద నేనేం గెలుస్తానంటే ఒక ఆయన నేను పోటీ చేస్తా సార్ అని ముందుకు పోయాడు. ఏం పేరు అయినది? ఎవరు గెలిచిరు? అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నా ముంగటున్నది ఎవరనేది నాకు అవసరం లేదు. నా ముంగటున్నది హిమాలయ పర్వతాల, నా ముంగటున్నది ట్రంపా, నా ముంగటున్నది రేవంత్ రెడ్డి, నా ముంగటున్నది చంద్రశేఖరరావు గారు నాకు కావాల్సింది. ఈ సీటు నాది, ఇది ఎవరు గెలవాలి? నేనే గెలుస్తా, నా పార్టీ గెలుస్తుంది. This should be your confidence. ఆ విశ్వాసం ఉంటే చేస్తే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి మలావత్ పూర్ణ ఏమెక్కింది? ఎవరెస్ట్ ఎక్కింది. ఎంత పదహారేళ్ళు ఉంటుంది పదో తరగతి పిల్లలు. మీరు అంతకంటే అభిమానం నాగర్ కర్నూలు గెలవలేమా? వాళ్ళకి మెడికల్ కాలేజీ ఉండేది, వాళ్ళ కాంట్రాక్ట్ ఉండేది, వాళ్ళకి వందల కోట్లు ఉండేది, వాళ్ళ కోట్ల కోట్లకు ఉండేది. మనకేంది? మనకున్న బలం కార్యకర్తల బలం, నరేంద్ర మోడీ గారి బలం, ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సభ్యత్వం కలిగినటువంటి పార్టీగా మన బలం అది. నరేంద్ర మోడీ గారు పదకొండు ఏళ్ళు చేసిన పనులు చెప్పు రఘు నన్ను తోలిచ్చింది. పదకొండు గంటలు చెప్పినా కూడా నరేంద్ర మోడీ గారు చేసిన పని. నేను ఒకటే బాత్రూంల గురించే మొదలు పెట్టాను. నేను ఆడికేమి మొదలు పెడితే నిజంగా మనం మోడీ గారు చేసిన ఒక్కొక్క అంశాన్ని చెప్పాలనుకుంటే రాస్తే రామాయణం అంతా, చదివితే భాగవతం అంతా ఉంటుంది రా మోడీ గారు చేసినటువంటి పనులు. మీరందరూ ప్రజా జీవితంలో ఉన్నారు, మేము కూడా ఆడికెళ్ళి వచ్చినాం. ఊర్లో జనరల్ ఎవరైనా చచ్చిపోతే, గరీబోడు చచ్చిపోతే, అన్న గరీబోడు ఉన్నాడు జర ఒక క్వింటల్ బియ్యం పంపు అని చెప్తారు. చెప్తారా? ఆటో డ్రైవర్ చచ్చిపోయిందన్న ఐదు వేలు ఇవ్వమంటారు ఊర్లలో పోతే. ఆచార్య గారికి అలవాటు, రాములు సార్ కూడా తెలిసే ఉండి ఉంటుంది. ఎవరో లీడర్ ఉన్నా ఊర్లలో పోతే అన్న గరీబోడు చచ్చిపోయిండు ఐదు వేలు ఇవ్వరు అంటారు. నరేంద్ర మోడీ గారు ఆ గరీబోళ్ళు చచ్చిపోతే గరీబోళ్ళు చచ్చిపోతే పన్నెండు రూపాయలు ఇన్సూరెన్స్ కడితే ఎన్ని పైసలు వస్తాయని చెప్పిండు? ఎంతమంది కట్టించారా మీరు మీ పక్కన ఉన్న గరీబోళ్ళకి? చౌరస్తా పోయి ఛాయ్ తాగితే నూరు రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే తప్పుడు చేయలేడు. మరి మీ ఊళ్ళో గరీబోళ్ళు ఎవరు లేరా? ఒక్క రోజు మీరు ఛాయ్ తాగే పైసలైనా ఖర్చు పెట్టి కనీసం ఒక పది మందికి ఇన్సూరెన్స్ కట్టించిరా మీరు? ఏ మనకెందుకులే మోడీ సార్ చూసుకుంటాడు అంతేనా? మరి అన్ని ఆయనే చూసుకుంటే మరి మనం ఎందుకే? మనం కూడా కొన్ని చూడాలి. నేను పదకొండు గంటలు చెప్తానని ఉత్తగానే చెప్పలేదు. నేను ఇట్లా చెప్పుకుంటా పోతే వారు చేసినటువంటి కార్యక్రమాలు కనీసం పదకొండు గంటలు చెప్పే కార్యక్రమాలు ఉన్నాయి. ఏమైంది? ఎందుకు కట్టిపోయారా మీరు పన్నెండు పైసలు పన్నెండు రూపాయలు ఎందుకు కట్టియలేదే? ఎలక్షన్లతో బీర్లు పంచుతాం, బిర్యానీలు పంచుతాం, కుల సంఘాలకు అండలు ఇస్తాం, బంగ్లాలు ఇస్తాం, ఓటుకు నోటు ఇస్తాం.
సార్, మేము ఒక ప్రెస్ మీట్లో ఉన్నాము.
ఇస్తామా?
ఆయన రెడీ చేస్తుండు, అంటే దానిపైన కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేయలేడు.
ఈ జిల్లాలో బాగా తెలిసిన సంగతే కదా, ఓట్లకు నోట్లు ఎట్లు ఇవ్వాలని తెలియదా?
కేసు నెంబర్ గిట్ట అన్ని చేసి స్కాన్ చేసి పంపించమని చెప్పిన ఆయన పంపి మీ నాలుగు కేసులు నేను కాపీ పంపిస్తాను సార్.
రాములు సార్ అంత అమాయకులు ఉన్నారా మీ జిల్లాలో? ఓట్లకు నోట్లు ఎట్లా పంచాలో తెలుసు మీకు, కుల సంఘాలు ఎట్లా కొనుక్కోవాలో తెలుసు, నాకు పేరు తెలియదు, మీ జిల్లా వాళ్ళు కాబట్టి నీకు తెలియాలి పేరు ఏందో.
ఉన్నారు ఉన్నారు పార్టీ ఆఫీస్లోనే ఉన్నాడు.
సో అందుకనే నేను ఏమంటున్నా, ఇవన్నీ చేసే బదులు పన్నెండు రూపాయలు కట్టి పది మందికి ఇన్సూరెన్స్ చేపిస్తే ఈ చెల్లె ఏం లేకున్నా పన్నెండు మంది గరీబుల కట్టింది అని చెప్పి రేపు ఆమె వార్డు మెంబరు, ఉప సర్పంచ్, సర్పంచ్ చేయరా?
కాకపోతే ఉన్నాడు ఉన్నాడు పార్టీ ఆఫీస్లోనే ఉన్నాడు మా పర్సన్. ఓకే సార్, నేను పంపిస్తాను. వినోద్
చేయరా? మేము అది చేయమన్నా మస్తు మంది నా దగ్గరకు వస్తారు హైదరాబాద్.
ఓకే పంపిస్తా సార్. రా రాజు అని వస్తాడు, పంపిస్తా. ఓకే.
అన్న నాకు పైసలు టికెట్ ఇస్తా అంటే చెప్పు, నాగర్ కర్నూలు యాభై కోట్లు ఖర్చు పెడతా అంటారు. దేనికి? దేనికి యాభై కోట్లు? ఏం చేసుకుంటావు యాభై కోట్లు పదిహేను రోజులలో? ఎలక్షన్ నామినేషన్ అయిపోయి ఎలక్షన్లకు పడితే పద్నాలుగు రోజులు ఉంటాయి కానీ ఏం చేస్తావు యాభై కోట్లు? తాగిపిస్తావు, తినిపిస్తావు, ఇవి పంచుతావు, అవి పంచుతావు, అయిపోతాయి. కానీ నిజంగా పనిచేయాలనుకుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం నరేంద్ర మోడీ చెప్పినటువంటి చిన్న చిన్న పనులు మీరు చేసి చూపెట్టుర్రి, ప్రజలు మన వెనకాల ఉంటారు.
ఫస్ట్ ఫ్లోర్లో వినోద్ వినోద్ అని ఉంటాడంట. ఆంటోనీ రెడ్డి సార్ పంపించిండని ఆయన దగ్గరకు, ఆయననే స్కాన్ చేసుకుంటాడంట.
ఈ రాష్ట్రంలో రాములు గారు కోరుకున్నట్టు ఎవరు అధికారంలోకి రావాలి?
ఆయనకి ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పు, ఆయన దగ్గరికి.
కమలం గుర్తు అధికారంలోకి వస్తుంది. భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రిని మనమందరం చూడాలంటే మోడీ గారు చెప్పినటువంటి చిన్న చిన్న పనులు చేయరు.
వినోద్ వినోద్ వినయ్ వినోద్ are Vinay రెండు పేర్లలో ఏదో ఒకటి ఉంటుంది.
చేయలేరా? మీ ఇంట్లో మీ దగ్గర ఉన్న వాళ్ళు చిన్నగా మీ బస్తీలో ఉన్న వాళ్ళకి పన్నెండు రూపాయలు ఇన్సూరెన్స్ కట్టియలేరా?
ఆంటోనీ రెడ్డి ఆంటోనీ రెడ్డి సార్ కలవమన్నారని చెప్పు.
బ్యాంక్ ఖాతా తీపియలేరా వాళ్ళతోటి? ఉపాధి హామీ కూలీ దగ్గర పోయి మాట్లాడలేరా? నూట యాభై రూపాయలు ఉపాధి కూలీని మూడు వందల ఎనిమిది రూపాయలకు పెంచి మోడీ సార్ అని చెప్పలేరా? తప్పులేరా? మరి ఏం చెప్తారు? ఏం చెప్తారు నాగర్ కర్నూలు చెప్తే నాగర్ కర్నూలులో పది సీట్లు మనమే గెలవాలి, పద్నాలుగులో పాలమూరులో పద్నాలుగులో పది మనమే గెలవాలి కదా. ఎందుకు గెలుస్తలేదు? మహబూబ్ నగర్ ఎప్పుడో గెలిచినాం మనం బై ఎలక్షన్లో. గెలిచినామా గెలవలేదా? మహబూబ్ నగర్ జిల్లా కేంద్రాన్ని గెలిచినామా గెలవలేదా? ఏడిపోయిందా చైతన్యం? ఏమైతుంది? రాములు సార్ చెప్పినట్టు మోడీ అందరి వాడు, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. మీరు ఏ అంశమన్నా తీసుకోండి, ఈ అంశానికి ఒక పులిస్టాప్ పెట్టలేదు, ఈ అంశానికి కామా పెట్టిండు, ఇంకా చేసేది ఉండే మోడీ గారు అనేటువంటి మాటలు ఎక్కడ వినబడేవి? ఏ అంశం తీసుకున్నా ప్రతి స్వయం సేవకుని కల. చిన్నప్పుడు గోడల మీద నేను కూడా రాసిన రఘు అని చెప్పి వెంకయ్య నాయుడు గారు ఒక సందర్భంలో నాకు చెప్తారు, ఇట్లే ఒక శిక్షణ తరగతులలో. ఏమని? భారతదేశానికి ఒకటే జెండా ఉండాలి, ఒకటే రాజ్యాంగం ఉండాలి, ఒకటే ప్రధానమంత్రి ఉండాలి, ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేయమని గోడల మీద జాజులతో రాసినామని చెప్తారు వెంకయ్య నాయుడు గారు. ఎవరైనా చేసిరా? ఎవరితో సాధ్యమైందా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన ఏడు దశాబ్దాల తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయాలనే ఆలోచన రాలే ఒక్కరికి కూడా ఈ దేశంలో. ఆలోచన వచ్చుడే కాదు, అమలు చేసినటువంటి నాయకుడు ఎవరు? అప్పుడేరు పాకిస్తాన్ సారీ జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఒక ఆమె మాట్లాడింది, ఒక్క మోడీ కాదు వంద మంది మోడీలు వస్తే కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాదు అన్నారు. ఎంతమంది మోడీలు ఉన్నారు ఇప్పుడు?
ఎంతమంది ఉన్నారు? ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నదా? రద్దయిందా? ఇంకొక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాడు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయితే ఈ దేశంలో రక్తం ఏరులై పారుతుందో అన్నాడు. పారిందా? కనీసం దోమ కూడా చచ్చిపోలేదు, కనీసం దోమ కూడా చచ్చిపోయి రక్తం కారలేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిందా? చేస్తా అన్నాడు, చేసిండు. దీన్ని ఏమంటారు? ఇందాక చెప్పిన కదా, నేనే గెలుస్తా. ఏందది? చాలా మందికి అనిపిస్తుంది, గర్వం అనిపిస్తుంది, అహంకారం అనిపిస్తుంది. That is called self confidence. నీ మీద నీకేముండాలి? విశ్వాసం ఉండాలి. ఫస్ట్ నీ మీద నీకు విశ్వాసం ఉండాలి. ఉండాలా వద్దా? లేదు మీకు. లేదా నాగర్ కర్నూలుకి ఉన్నదనేటువంటి చేతులు ఎత్తురు. ఏందో ఒకటే ఎత్తుతారు, రెండు చేతులు ఎత్తురు. మధ్యాహ్నం గురుగాంలో ఎక్కడో ఏడో అంతస్తులో మంటలు వచ్చినాయండి అపార్ట్మెంట్లో. ఏడా ఏడో అంతస్తులో మంటలు మండుతున్నాయి అపార్ట్మెంట్లో. ఏం చేయాలి? తండ్రి ఇటు అటు చూసి ఇద్దరు పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని కిటికీలకే దుంకిండు. బతుకుతున్నా సస్తనా అని చూలే, ఇద్దరు పిల్లల్ని కాపాడుతా అని చెప్పి దుంకిండు అపార్ట్మెంట్ నుంచి. సెవెంత్ ఫ్లోర్ నుంచి దుంకితే బతుకుతామా సస్తామా అని ఆలోచిస్తే మిగతా ముగ్గురు మంటలలో కాలిపోయారు అక్కడ. ఇవాళ జరిగింది చెప్తున్నాను నేను. ఎందుకంటే దిలీప్ అని అన్నం పెడతా అంటే అక్కడ కూర్చొని టీవీ చూస్తుంటే కనబడ్డది నాకు. అపార్ట్మెంట్ లో ఏడో ఫ్లోర్ లో మంటలు మండుతుంటే తండ్రిగా తన ఇద్దరు పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని దుంకిండు తండ్రి. కాళ్ళు ఇరుగుతాయా, చేతులు ఇరుగుతాయా, సస్తనా అనుకోలే. తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల్ని కాపాడాలనుకున్నాడు. ఏడో అంతస్తుకి దుంకిండు. This is called confidence. నా ఇద్దరు బిడ్డల్ని నేను కాపాడుకుంటా, నా కళ్ళ ముంగట నా పిల్లలు మాడిపోవద్దు అనుకున్నాడు. ఇది విశ్వాసం. ఇది విశ్వాసం ఉంటుంది. సరే, కాలు కూడా మిగతా ముగ్గురు లాగా మంటలలో కాలిపోతారా కాలిపోరా? పది నిమిషాల్లో కాలిపోయారు అందరు. ఉత్తనే వచ్చిందా ఏంది? ఏంది మోడీ గారు మంచి మంచి బట్టలు వేసుకుంటే వంగి దండం పెడుతున్నా? కాదు కదా. ఎందుకు? Is the leader అని, ఏదైనా చెప్తే చేస్తాడని. ప్రపంచమంతా ఇవాళ ఒకటే మాట చెప్తుంది, మోడీ హైతో ఏమైంది నాగర్ కర్నూలుకి? మోడీ హైతో ముమ్కిన్ అని చెప్తుంది ప్రపంచం అంతా. అంటే మోడీ గారు ఉంటే ఏదైనా సాధ్యమే అని చెప్తుంది. వంద ఉదాహరణలు చెప్పొచ్చు. ఇది కాదు. ఇందాక రాములు సార్ అంటే బీజేపీ మీద కొన్ని అపవాదులు ఉన్నాయని. ఏ బీజేపీ వాళ్ళు రామ మందిరం కట్టరు, ఏం చేయరు బాయ్, ఉత్తగా ఓట్లు వచ్చినప్పుడల్లా రామ మందిరం కడతామని చెప్తారు వీళ్ళు అన్నారు. అన్నారా? చాలా ఎలక్షన్లప్పుడు మన మీద ఒక అపవాదం ఉంటుండే, ఏ వీళ్ళు బీజేపీ వాడు ఏం లేదు బాయ్, కట్టడి చేయడు వీడు, ఉత్తగా ఎలక్షన్ రాగానే రామ మందిరం అంటాడు. కట్టినవా కట్టలేదా? కట్టినవా కట్టలేదా? ఎవరికైనా డౌట్ ఉందా? కట్టినవా కట్టలేదా? ఎవరి నాయకత్వంలో? ఎవరి నాయకత్వంలో? అందుకనే మోడీ హైతో ముమ్కిన్ హై. మోడీ గారు ఉంటే ఏదైనా సాధ్యమైతుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ నేను ఇందాక చెప్పిన కదా, ఎవరితోటి కాదు అనుకున్నారు, అయిందా? జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో కలుపుడు ఎవరి తరం కాదు అన్నారు, అయింది. ఎలక్షన్లు అయినాయా? అయినాయి. ముఖ్యమంత్రి వచ్చిండా? సరే, ఏ పార్టీ వచ్చిండా రాలేదా? ప్రజాస్వామ్యాన్ని పరిడే వెళ్ళేలా చేసినావా చేయలేదా? చేసినావా?
ఏదైనా మోడీ నాయకత్వంలో మాత్రమే సాధ్యమవుతుందని ప్రపంచం నమ్ముతుంది. కాబట్టి ఇలా ఆయన ఏడ కాలు పెడతాడా ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేస్తున్న దేశాలకు సంబంధించిన అధ్యక్షుడు. సో అంత గొప్ప నాయకుడు నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. మనం ఎట్లుండాలి? తంతే పోట్రవుతులు వలగాలి, వలగాల వద్దా? అమ్మ బిడ్డ తన్నకు కాలు గోరు లేచిపోతుంది. వీడు ఉన్న అందరం తన్ని గోరు లేచిపోయినాకనే వచ్చినాం ఇందాక. నేను చిన్న ఉన్నప్పుడు పోతే అన్ని మోకాళ్ళు మోచేతులు వలుగుతుండే, పరిగెడితే స్కూల్కి పరిగెడితే. ఇప్పుడు ఏసీ బస్సు ఉందా మీ స్కూల్కి? ఏసీ ఉందా మీ స్కూల్లో? అట్లయితేనే మా పిల్లల్ని చదివిస్తాం. ఏం తయారు చేస్తున్నాం? పోల్ట్రీ ఫామ్ కోళ్ళని తయారు చేస్తున్నాం పొరగాళ్ళని. డి విటమిన్ తక్కువైంది, డాక్టర్ సాబ్ దగ్గరికి పోవు, సూది ఇస్తాడు. ఎండలో కూర్చోబెట్టాం, ఎండలకు పంపం, గ్రౌండ్ పోము, కబడ్డీ లేదు, క్రికెట్ లేదు, ఖోఖో లేదు, ఏం తెలియదు. ఏం తెలుసు అంటే ఒకటే తెలుసు, ఏంటది? Cell phone. పద్దెనిమిది గంటలు ఉంటే పన్నెండు గంటలు సెల్ ఫోన్లోనే ఉంటారు. ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు సెల్ ఫోన్. ఇంత సీరియస్గా మాట్లాడుతున్నా కూడా వెనకాల కొందరు వాట్సాప్ చాటింగ్ చేస్తారు. ఏం చెప్పాలి వాళ్ళకి ఇంకా మనం? సో చేయండి, తప్పు కాదు. ఎప్పుడు చేయాలో అప్పుడు చేయండి. ప్రతి పని చేయడానికి మనకు ఒక టైం ఉంటుంది. మోడీ గారు ఎప్పుడైనా స్టేజ్ మీద కూర్చొని ఈడున్న లీడర్లు అందరూ సెల్ ఫోన్ అప్పుడప్పుడు జేబులోకి వెళ్ళి తీసుకొని ఇటు ఇట్లా అంటుంటారు. మోడీ గారిని మీరు దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి చూస్తున్నారు అనుకుంటా. ఎన్నడన్నా మోడీ గారు స్టేజ్ మీద కూర్చొని సెల్ ఫోన్ లో చాటింగ్ చేయాలని చూసిరా? ఎప్పుడన్నా నిద్రపోగా చూసిరా? ఎప్పుడన్నా ఆవలింతలు తీయంగా చూసిరా? మరి మీకేమైంది? ఒక్కరైనా చక్కగా కూర్చురా? ఇక్కడ మొత్తం వెనకాల మీద వారేసారు నడుములన్నీ. అవునా? అరిస్టాటిల్ చెప్తాడు, sound mind in sound body అని చెప్తాడు. సౌండ్ మైండ్ అంటే ఇట్లా వంద కిలోలు ఉండడు కాదు, గట్టిగా గడ్డబారలాగా ఉండాలి. బీజేపీ కార్యకర్త అంటే అట్లా గట్టిగా గడ్డబారలాగా నిలబడేటట్టు ఉండాలి. అందుకనే ప్రపంచానికి మన పూర్వీకులు మనకు చెప్పినటువంటి గొప్ప సంపద ఏంటది? యోగా. యోగా చేయమని ఒకసారి మోడీ గారు చెప్తే ఇలా ఈ దేశం ఆ దేశం అని లేదు, నూట డెబ్బై మూడు దేశాలు లేచి నిలబడి ఇలా యోగాని జూన్ ఇరవై ఒకటి నాడు చేస్తామన్నారు. మీరు ఎంతమంది చేస్తున్నారు యోగా? మరి తప్పిపోయి పది మంది చేస్తున్నారు, తప్పిపోయి పది మంది చేస్తున్నారు యోగా. మిగతా కింద కూర్చోరా జరిగిన మనకే లేవది, ఎట్లనే ఇట్లా అయితే. అందుకనే మోడీ గారు ఏమన్నారు? ఫిట్ ఇండియా అన్నాడు, ఖేలో ఇండియా అన్నాడు. నేను ఉత్తరే చెప్పలే, పదకొండు గంటలు చెప్తాను, బరాబర్ పదకొండు గంటలు చెప్పినాకనే ఉంటాను. వద్దా? సరే, పదకొండు నిమిషాలు చెప్పి ముగిస్తా. సో అట్లా మీరు ఏ అంశం తీసుకున్నా, మీరు ఏ అంశం తీసుకున్నా ఇది మో ఇది.